హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. హెల్తీ రెసిపీ అని చెప్పాను, దీనికి పర్టికులర్గా పేరైతే నేనేం పెట్టలేదండి, ఎందుకంటే ఇది మా చిన్న బాబు కోసం స్పెషల్గా తయారు చేసిన laddoo రెసిపీ అండి. సో రీసెంట్గా ఒక ట్వంటీ డేస్ మేము చిన్నబాబుని హాస్పిటల్లో పెట్టుకున్నాం. చాలా సీరియస్ హెల్త్ ఇష్యూ నుంచి బయటపడి వచ్చాడండి. సో వాడికి ఏంటంటే బ్లడ్ పర్సంటేజ్ నైన్ పర్సెంట్కి పడిపోయింది. సో ఇలా అన్నీ అంటే వాడి బాడీలో వచ్చిన మార్పులకి కంప్లీట్గా హై డోస్ యాంటీబయాటిక్స్ యూస్ చేయడం వల్ల వాడు చాలా వీక్ అయిపోయి ఉన్నాడండి. డాక్టర్స్ అయితే ఒక త్రీ మంత్స్ స్పెషల్గా, అంటే ఒక ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయిన తర్వాత ఎలా పథ్యం పాటిస్తారో అలా త్రీ మంత్స్ వాడి ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోమన్నారు. సో మా చిన్నబాబు కోసం నేను చేసిన ఈ రెసిపీని ఈరోజు వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇందులో ఉన్న న్యూట్రియంట్ వాల్యూస్ కానీ అంటే పోషక విలువలు అన్నీ ఇన్ని కాదండి. సో మీరు వీడియోని స్కిప్ కాకుండా చూడండి. నేను ఏమేం పదార్థాలు యూస్ చేస్తున్నాను, ఎందుకు ఇంత హైలీ హెల్దీ ఫుడ్ అని చెప్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. సో నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వచ్చి ఈ రెసిపీకి కావాల్సింది నువ్వులండి. సో నువ్వులు సెసమే సీడ్స్ అంటారు, తిల్ అంటారు. ఇక్కడ వచ్చి నేను మా ఇంట్లో అంటే నాకు అందుబాటులో ఉన్న పదార్థాలు తీసుకున్నాను. అంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ అయితే లేవండి. సో ఉన్న కొద్ది కొద్దితోనే నేను ఈ రెసిపీని ప్రిపేర్ చేశాను. ఇలా చూడండి, ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఉన్నాయి. అలాగే దాంతోపాటు ఒక ఐదు స్పూన్ల తెల్ల నువ్వులు కూడా ఉన్నాయి. అవి కూడా కలిపి తీసుకున్నాను. వీటిని చక్కగా జల్లించేసుకొని ఏమన్నా నలకలు, దుమ్ము ధూళి అలాంటివి పుల్లలు ఏమన్నా ఉంటే ఏరేసుకోవాలండి. ఏరిన తర్వాత ఇలాగ శుభ్రమైన మంచినీరు తీసుకొని వీటిని చక్కగా కడుక్కోవాలండి. అంటే అమ్మమ్మలు వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, గాలించడం అంటారు. ఇసుక రాకుండా చక్కగా నువ్వుల్ని మనం క్లీన్ చేసుకోవడం అనేది ఇలా గాలించి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే రెండు రకాల నువ్వుల్ని కలిపి చేసాను. చూస్తారా, గాలించడం వల్ల మనకి అడుగున ఇసుక అనేది ఇలా వస్తుంది. ఇది కానీ పంట కింద పడితే అసలు ఆ రెసిపీ మొత్తం పాడైపోతుందండి. చూస్తున్నారా ఎంత సన్న ఇసుక ఉందో. చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేసుకోవాలండి నువ్వుల్ని మాత్రము. చూడండి, అస్సలు మనకి తెలియదు, ఇది పంట కింద పడితేనే తెలుస్తుంది ఈ ఇసుక అనేది. సో ఇలా క్లీన్ చేసుకున్న దాన్ని అంతా కూడా ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని దాని మీద ఇవన్నీ వేసుకొని తడి లేకుండా ఆరబెట్టి తీసుకోవాలండి. ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే పది పదిహేను నిమిషాలు ఆరిపోతాయి. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ పెట్టేసుకొని అందులోకి చూడండి, నేను ఒక గుప్పెడు తామర గింజలు తీసుకున్నానండి. లోటస్ సీడ్స్, పూల్ మక్కన అంటారు. సో ఇంట్లో అన్ని కొద్ది కొద్దిగా ఉన్నాయి కాబట్టి అన్ని కొంచెం కొంచెంగానే తీసుకున్నాను. ఇవి కూడా ఏంటంటే ఈ మధ్యన వీటిల్లో పురుగులు ఉంటున్నాయని విన్నానండి. సో వీటిని మీరు యూస్ చేసే ముందు ఒకసారి కట్ చేసి లోపల చూసుకోండి. చూసుకొని అప్పుడు అంటే పిల్లలకు పెడుతున్నాం కదా, కాస్త జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలాగా క్రిస్పీగా అయ్యేలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. వీటిని పక్కన పెట్టేసేయండి. నేనైతే ఒక గుప్పెడే తీసుకున్నాను పూల మక్కన. ఇక్కడ చూడండి, ఒక మూడు స్పూన్ల వరకు జీడిపప్పు తీసుకున్నాను. ఈ జీడిపప్పుతో పాటు కొంచెం గుమ్మడి గింజలు తీసుకున్నానండి. సో గుమ్మడి గింజలు కూడా ఎక్కువేం కాదు, చూడండి, రెండు స్పూన్లు గుమ్మడి గింజలు, మూడు స్పూన్లు జీడిపప్పు, రెండు స్పూన్ల గుమ్మడి గింజలు, అంతేనండి. ఇవి మాత్రమే తీసుకున్నాను. సో వీటిని కూడా దోరగా ఇలాగా సిమ్లోనే పెట్టి వేయించుకోండి. ఈ రెసిపీ కంప్లీట్గా మీరు పొయ్యిని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సో ఇలా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనకి నువ్వులు అనేది ఆరిపోయినాయండి, తేమ లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఆరిపోయినాయి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో నువ్వులు వేపేటప్పుడు పక్కకు మాత్రం వెళ్ళకండి, చక్క దగ్గరుండి ఇలాగా కలుపుతూ మీరు వేపుతూ ఉంటే తెల్ల నువ్వులు రంగు మారుతూ వస్తాయండి. కాస్త రంగు మారగానే తీసేసేయండి. ప్యాన్లో ఉంచితే మాడిపోతాయి, ఆ హీట్కే మాడిపోతాయి. అందుకని ఇలాగ సిమ్లో పెట్టుకొని చక్కగా అవి రంగు మారేంత వరకు వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే జీడిపప్పు, గుమ్మడి గింజలు, ఇంకా పూల మక్కన, వీటితో పాటు ఒక రెండు ఏలక్కాయలు మంచి ఫ్లేవర్ కోసం అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ రెండు ఏలక్కాయలు. తర్వాత ఇది బెల్లం అండి. చూడండి, ఈ కప్పుతో అయితే అంటే ఇది ఒక యాభై గ్రాములు ఉంటుందండి బెల్లము. బెల్లాన్ని ఇలాగా పొడి చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకటి ఒకటి తర్వాత ఒక్కొక్కటిగా మనం మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. ముందుగా అయితే పూల మక్కన, అలాగే జీడిపప్పు, గుమ్మడి గింజలు వేసుకుంటున్నాను. ఏలక్కాయలు కూడా రెండు ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను. ఇక్కడ నేను బాదం పప్పు లేదు కాబట్టి వాడలేదండి. బాదం పప్పు ఉంటే అవి కూడా ఒక రెండు స్పూన్లు డ్రై రోస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, చాలా మంచిది. సో వాడికి స్నాక్స్ పెట్టాలి, హెల్దీగా పెట్టాలన్న ఉద్దేశంతో అయితే ఉన్న కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్ వేసి ఇలా చేస్తున్నాను. ఇప్పుడు మనం పూల మక్కన, జీడిపప్పు, గుమ్మడి గింజలు, ఇలాచి పౌడర్ చేసుకున్న తర్వాత ఈ తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు కలిపిన దాన్ని కూడా వేసేసుకొని పల్స్ తిప్పుకోండి. డైరెక్ట్ మిక్సీ పట్టకండి, మిక్సీ పడితే నువ్వుల్లోంచి నూనె రిలీజ్ అయ్యి ముద్దగట్టేస్తుంది. రివర్స్లో పల్స్ తిప్పండి ఒక మూడు నాలుగు సార్లు, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఈ కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. లిమిటెడ్ క్వాంటిటీస్ వేసాను కాబట్టి నాకైతే ఇలా ఒక కప్పు బెల్లం అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా పల్స్ తిప్పుకోండి. ఇప్పుడు నువ్వులు వేసిన తర్వాత నుంచి కూడా మీరు పల్స్ తిప్పుకొని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది డైరెక్ట్గా ఉండ అనేది కడుతుంది మనకి, సున్నుండలు అంటారు కదండి, అలా అయితే వస్తుంది. కాకపోతే బ్రేక్ అయిపోతున్నాయి. సో నేనేం చేశానంటే ఇంట్లో హోమ్ మేడ్ గీ ఉనింది, ఆ గీ వేసి చక్కగా వీటిని నేను బాల్స్ లాగా తయారు చేశానండి. సో చూస్తున్నారు కదా, పౌడర్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు హోమ్ మేడ్ గీ వేసుకొని చక్కగా మొత్తం కలిపేసేసి ఉండలు చుట్టేసుకోవడమేనండి. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మీరు తయారు చేసి పెట్టేయచ్చండి పిల్లలకి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేయలేదు, చెప్పాను కదా, ఉన్న ఇంట్లో ఎంత మోతాదులో ఉన్నాయో అవి వేసుకొని మాత్రమే చేశాను. కాకపోతే టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. మా చిన్నబాబుకి రోజుకు ఒక laddoo లెక్కను తినిపించాలని అయితే చేశాను, చాలా మంచిది. సో నేను వేసిన ప్రతి పదార్థాన్ని పోషక విలువలు, అవి ఎంత antioxidants పుష్కలంగా లభించే వస్తువులు అన్నీ కూడా వేశాను. ఒక బాదం మిస్ అయింది. సో మీ దగ్గర బాదం ఉంటే ఖచ్చితంగా బాదం వేసుకోండి. చూడండి, నెయ్యి వేసి కలిపిన తర్వాత నేనైతే ఇలాగా లడ్డూలాగా చుట్టేసానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ రెసిపీ. పిల్లలకి రోజుకు ఒకటి లేదా రెండు, అంటే వయసును బట్టి మీరు పెంచుకోవచ్చండి వాళ్ళకి laddoo ఇచ్చే క్వాంటిటీ అనేది. సో చాలా హెల్దీ రెసిపీ అండి, ఒకసారి ట్రై చేయండి. సో ఎనిమిక్ అంటే రక్తహీనత బాధపడే వాళ్ళు కానీ antioxidants పుష్కలంగా లభిస్తాయండి. ఫైబర్ ఇంకా healthy fats అన్నీ ఈ లడ్డులో ఉంటాయి. సో పిల్లలకి ఎటువంటి సందేహం లేకుండా మనం దీన్ని పెట్టొచ్చు. కుర్కురేలు, లేస్లు, ఈ పొటాటో చిప్స్ వీటికన్నా hundred to thousand percent best food అండి పిల్లలకి. సో తయారు చేసి పెట్టండి, బాగా హెల్దీగా ఉంటారు. ఎనర్జీ ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా హైగా ఉంటాయండి ఇవి తిన్న తర్వాత. సో మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.